సార్ నమస్తే అండి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు దాటుతా ఉన్న పరిస్థితి, అమరావతి మీద ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు, ఏ విధంగా పనులు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, అసలు అమరావతిలో పరిస్థితి ఏంటండి ఈరోజు?
ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు కదండి, ఇక్కడ యంత్రాలు కానీ ఏదైనా కానీ ఆగమేఘాల మీద నిన్న నుంచి పనులు జరుగుతున్నాయండి. తెలుగు సంవత్సరాది ఉగాది 30వ తారీఖు బాబు గారు పంచాంగం కానీ ఏదైనా కానీ ఇక్కడే ఏర్పాటు చేయడం జరుగుతుందండి 30వ తారీఖు. మళ్ళీ తర్వాత ఇదే ప్లేస్లో వచ్చే నెలలో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి భారీ బహిరంగ సభ కూడా ఇక్కడే జరుగుతుందండి. దాదాపు 250 ఎకరం అండి ఇక్కడ. ఈ జరిపక్కేమో N9, అటు N10, E6, ఇటేమో E7 అండి. ఈ మధ్యలో మొత్తం ఏదన్నా కానీ 250 ఎకరం భారీ ఎత్తున లక్షలాది మందితోటి సభ జరుగుతుందండి. రాజధాని అమరావతి రైతులు కానీ రాష్ట్ర ప్రజలు కానీ పిఎం గారి చేత ఓపెనింగ్ చేపించుకొని అమరావతి రాజధానికి నిధులు వస్తాయని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారండి. అభివృద్ధి కూడా ఆగమేఘాలుగా జరుగుతాయని చెప్పి ఆలోచనగా ఉందండి. పోయినసారి కొన్ని అడ్డంకులు సృష్టించిన మాట వాస్తవేనండి. ఇప్పుడు ఆ అడ్డంకులు లేకుండా ఏమి లేకుండా ఇప్పుడు కాంట్రాక్టులు కూడా ఇచ్చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం నుంచుంది మేఘా సంస్థకి ఇచ్చారండి కాంట్రాక్టు, రైతుల ప్లాట్లు డెవలప్మెంట్ కానీ ఏదైనా కానీ. దాదాపు 3 సంవత్సరాల్లో రైతుల ప్లాట్లు డెవలప్ చేసి వాటర్ సౌకర్యం కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, సీసీ రోడ్లు కానీ, గ్యాస్ పైప్ లైన్లు కానీ మొత్తం చేసి అప్పచెప్తారండి. ఇప్పుడు ఒక్కో జోను ఒక్కొక్కరికి, ఎన్సీసీ వాళ్ళకి కానీ, ఎల్ఎన్టీ వాళ్ళకి కానీ, మేఘా వాళ్ళకి కానీ వాళ్ళకి అప్పచెప్పారు. దాని ప్రకారంగా మోడీ గారు వచ్చే నెల వచ్చిన తర్వాత ఇది ఏప్రిల్ నెలలో ఆయన వచ్చి శంకుస్థాపనలు అవన్నీ జరిగిన తర్వాత ఆగమేఘాల మీద జరుగుతాయని చెప్పి ఎంతో ఆశతో ఉన్నామండి. అది కాక సెంట్రల్ గవర్నమెంట్ కూడా సంస్థలు దాదాపు 46 సంస్థలు ఉన్నాయండి సెంట్రల్ గవర్నమెంట్కి.
అవును.
అవి కూడా మొదలు పెడతారండి. అవి మొదలు పెట్టినప్పుడు ఆటోమేటిక్గా మొత్తం డెవలప్ అయ్యిద్ది అనుకుంటున్నాము.
అంటే కేంద్ర సంస్థలు కూడా భూములు కేటాయింపులు జరిగాయండి? ఇంకా లేదు.
జరిగినాయండి, వాళ్ళకి ఎప్పుడో జరిగినాయి. అవి కాక బ్యాంకులు కూడా అండి ఎక్కువగా వద్దినాని బలానికి స్టేట్ బ్యాంక్ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ వాళ్ళు కూడా కేటాయింపులు జరిగినాయి. వాళ్ళు కూడా మొదలు పెడతా ఉంటున్నారు. ఆటోమేటిక్గా అవి మొదలు పెడుతున్నారు. ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు ఎన్జిఓ టవర్స్ కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ వాటికి ఇప్పుడు పనులు చేస్తున్నారండి. ఆటోమేటిక్గా పెయింట్లు కానీ కానీ అవి చేస్తున్నారు. నిధులకు కూడా కొరత లేదండి. ఎందుకంటే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు కానీ, ఏషియన్ బ్యాంక్ వాళ్ళు కానీ, హడ్కో వాళ్ళు కానీ వాళ్ళు నిధులు విడుదల చేస్తున్నారు, పనులు చేస్తున్నారు. పాలవాగు, కొండవీటి వాగు ఏదైనా కానీ అవి కూడా మొత్తం చేస్తున్నారు. పనులన్నీ కూడా ఆగమేఘాల మీద జరుగుతాయి. ఈ టైంలో బాబు గారు ఈ 5 సంవత్సరాల్లో అమరావతి పూర్తి స్థాయిలో డెవలప్ అవుతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అమరావతి రైతులుగా మేము ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నామండి.
అంటే మొన్నే వెంకటాయపాలెంలో వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణాన్ని కూడా ఇక్కడ చేయించడం కానీ, రేపు ఉగాదిని కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా జరిపించడం కానీ, ఏంటి అసలు చంద్రబాబు నాయుడు గారి థాట్ ఏదైనా సరే అమరావతి నుంచే మొదలు పెట్టాలనే ఆలోచనతో ఉన్నారంటారు?
మరి ఆయన అదే కదండి, ఇప్పుడు ఆయన చేయాలనుకుంటే ఇక్కడ చేయాల్సిన అవసరం ఉంది, విజయవాడలోనే మున్సిపల్ స్టేడియం ఉంది, ఆడ చేసుకోవచ్చుగా. అక్కడ ఏంటంటే అమరావతి ఒక నేమ్ రావాలి. ఇక్కడ ఒక సభ పెట్టినా కానీ, మోడీ గారి సభ పెట్టినా కానీ, బాబు గారి సభ పెట్టినా కానీ ఇది ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిద్దండి. ఇక్కడ అమరావతిలో జరిగింది అనగానే ఒక సంస్థలు కానీ పెట్టుకోవాలన్నా కానీ చేయాలన్నా కానీ బాగుంటుందండి. ఇది ఒకటే కాదండి, ఇక్కడే E6 పక్కనే కొద్దిగా బాబు గారు కూడా తీసుకున్న ఉందండి సైటు. ఆయన కూడా ఒక నెల రోజుల్లో మొదలు పెడతారని చెప్పి మాకు కొంచెం తెలిసిందండి. అక్కడ కూడా శంకుస్థాపన జరిగి బాబు గారు కూడా ఇల్లు మొదలుపెట్టినప్పుడు ఆటోమేటిక్గా పక్కన రైతులు కానీ వేరే వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు కానీ ముందు ఇల్లు కట్టుకొని డెవలప్మెంట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా అదే డెవలప్ అయిద్దండి. ఇప్పుడు ఒకళ్ళు చేయాలంటే జనం అందరూ ఏదో 1,00,000 కోట్లు అవుతాయి, అది తీసుకెళ్ళి నిధులు మొత్తం అమరావతిలో పెడుతున్నారు అది ఇది అని చెప్పి జనాలని పిచ్చి మాటలు పిచ్చి పనులు చేసి ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ 5 సంవత్సరాల్లో పాడు పెట్టేసి ఒకటే శ్మశానం అని, ఒకటి ఎడారని, ఒకటి పల ప్రాంతం అని, ఇదంతా ఒక కులం వాళ్ళు అని చెప్పి అనేక రకాలుగా ప్రాపకాండలు చేశారండి. వాళ్ళు చెప్పిన దాంట్లో కనీసంగా 1% కూడా లేదండి. వాళ్ళు చెప్పిన మొత్తం అబద్ధాలు తప్పితే వేరేం లేదు, ఏది నిరూపించలేకపోయారు. మొన్న కూడా బొత్స సత్యనారాయణ కూడా మళ్ళా అమరావతి గురించి మేము డిసిషన్ మాట్లాడుకొని వేరే రకంగా చెబుతాము, అంత ముంగల శ్మశానం మాట అన్నమాట వాస్తవమేనన్నాడు. అవన్నీ ఉత్తమాటలోని ఆయనే అంగీకరించినట్టు అయింది బొత్స సత్యనారాయణ. ఎందుకంటే ఆయన నాయకుడు ఏది చెప్తే అది చెప్పడం తప్పితే వాళ్ళ మనసులో నుంచి వచ్చింది కాదు, చెప్పింది కాదులేండి అవన్నీ. వాళ్ళు ఇది ఒక్కటే అమరావతి అనే కాదులేండి, అసలు రాష్ట్రాన్నే మొత్తం నాశనం చేసి వదిలిపెట్టారు. బాబు గారు వచ్చిన తర్వాత ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఒక సంపద ఎట్లా రావాలి ఏదైనా కానీ, ఎందుకంటేనండి ఒక ఉదాహరణ అండి, ఏదైనా కానీ పెన్షన్లు ఏదైనా కానీ తెల్లారగట్టకల్లా ఇచ్చేస్తున్నారండి. పింఛన్లు కానీ పెన్షన్లు కానీ ఉద్యోగస్తుల జీతాలు కానీ మొన్న 6,000 కోట్ల రూపాయలు వాళ్ళు పెండింగ్ బకాయిలు ఉంటే వాళ్ళవి కూడా తీర్చారండి. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇవన్నీ మరి అతను ఉన్నప్పుడు ఏం లేదండి, లోపల కూర్చొని ఏదో బట్టలు నొక్కుతున్నాను, జనానికి పప్పు బెల్లాలు పంచుతున్నాను, వాళ్ళు నాకు ఓట్లు వేస్తారు, నాకేం బాధ లేదు అనుకున్నాడు. కానీ ప్రజలు చాలా తెలివిగలండి ఎవరైనా. ఆయన ఏదో నెలకు ఏదో అకౌంట్లో డబ్బులు వేస్తే ఓట్లు వేస్తారనే మాట కాదండి. ఇక్కడ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందినప్పుడే ఏదైనా. ఇప్పుడు మన పిల్లలు ఉండారండి, చదువుకుంటున్నారు, డిగ్రీలు కానీ ఏదైనా ఇంజనీరింగ్ కానీ ఎక్కడో బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ పోవాల్సి వస్తుంది. అదే ఇక్కడ మన పిల్లలు ఇక్కడ చదువుకుంటే ఇక్కడే అభివృద్ధి చెందింది, ఉద్యోగ అవకాశాలు ఏడే ఉంటాయండి. ఇప్పుడు కాలేజీలు ఉన్నాయి, విట్టు కానీ, ఎన్ఐడి కానీ, ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ, ఇక్కడ కాలేజీలు ఉన్నాయి. కాలేజీలు ఉంటే అమరావతి పిల్లలే ఉంటున్నారండి. అందరి పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారుగా. ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా ఇతర దేశాల ప్రజలు కూడా పిల్లలు కూడా ఇక్కడ విట్టు కానీ ఎస్ఆర్ఎం కానీ మా కళ్ళెదురుగానే ఉండారు. ఆటోమేటిక్గా మరి అందరికీ ఉపయోగమే కదా. మరి రైతులు భూములు ఇవ్వబట్టే కదా ఇక్కడ ప్రపంచ పేరెన్నిక గల యూనివర్సిటీలు రావటం కానీ ఏదైనా కానీ ఇవి కాకుండా కూడా రేపు కొన్ని IT వాళ్ళు కూడా మొన్న 10 ఎకరాలు కేటాయించారండి, ఎల్ఎన్టీ వాళ్ళకి ఎవరికో ఇచ్చారన్నారు. మళ్ళీ కొన్ని ఐటీలు కూడా వస్తాయని చెప్పి మేము ఆశతో ఉన్నాము. IT కూడా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఉద్యోగస్తులు వచ్చినప్పుడు అది మొత్తం డెవలప్ అయిద్దండి.